ఈ భాగంలో మనం ఉత్తర అమెరికా ఖండం గురించి నేర్చుకుందాం. ఉత్తర అమెరికా విస్తీర్ణంలో మూడవ పెద్ద ఖండం. అమెరిగో వెన్పుచి అనే ఇటలీ దేశపు అన్వేషకుని పేరు మీద ఈ ఖండానికి అమెరికా ఖండం అని పేరు వచ్చింది. ఆసియా, ఉత్తర అమెరికా ఖండాలను వేరు చేయనది బేరింగ్ జలసంధి. కర్కట రేఖ మరియు ఆర్కిటిక్ వలయములు ఈ ఖండము గుండా పోవుచున్నవి. ఉత్తర అమెరికా ఖండానికి తూర్పున అట్లాంటిక్ మహాసముద్రము, పడమర పసిఫిక్ మహాసముద్రము, ఉత్తరమున మహాసముద్రము, దక్షిణమున దక్షిణ అమెరికా, పనామా కాలువలు ఎల్లలుగా ఉన్నవి. ఉత్తర అమెరికా 7 డిగ్రీల ఉత్తర అక్షాంశం నుండి 83 డిగ్రీల ఉత్తర అక్షాంశం మధ్యన, 20 డిగ్రీల పశ్చిమ రేఖాంశం నుండి 120 డిగ్రీల పశ్చిమ రేఖాంశముల మధ్య విస్తరించి ఉన్నది. ఉత్తర అమెరికాలోని ముఖ్యమైన దేశాలు కెనడా, USA, Mexico. Canada రాజధాని అట్టావా, USA రాజధాని వాషింగ్టన్, మెక్సికో రాజధాని మెక్సికో నగరం. ఉత్తర అమెరికా చుట్టూ వ్యాపించి ఉన్న దీవులు బెహమాన్ దీవులు, అంటిగ్వా బార్బడా దీవులు, బార్బడోన్ దీవులు, డొమినికా దీవులు, గ్రెనడా దీవులు, సెయింట్ కిట్స్ మరియు నివిస్ దీవులు, క్యూబా దీవులు, హైటీ దీవులు, డొమినికన్ రిపబ్లిక్ దీవులు, జమైకా దీవులు. ఉత్తర అమెరికా కొన్ని ప్రత్యేకతలు. ప్రపంచంలోకెల్లా అత్యంత లోతైన అగాధ ధరి కొలరాడో అగాధ ధరి. ప్రపంచంలో వెడల్పైన జలసంధి డేవిస్ జలసంధి. ప్రపంచంలో గొప్ప మంచినీటి సరస్సు సుపీరియర్ సరస్సు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జలపాతం నయాగారా. ప్రపంచంలో అత్యధిక వర్షపాతం నమోదైన ప్రాంతం హవాయి దీవులలో వయలీలి పర్వత శిఖరం. ప్రపంచంలో పొడవైన సముద్ర తీరం గల దేశం కెనడా, 2,44,800 కిలోమీటర్లు. ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైన ప్రాంతాలలో రెండవ స్థానం మృత్యులోయ. ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉన్న కనుమ ఆల్పైన్ కనుమ. ప్రపంచంలో అతి చిన్న నది ఢీ నది. ప్రపంచంలోకెల్లా కాగితపు గుజ్జును, కాగితాన్ని అత్యధికంగా ఉత్పత్తి చేయు దేశం కెనడా. ప్రపంచంలోకెల్లా అత్యధిక రద్దీ గల విమానాశ్రయం న్యూయార్క్లోని కెనడీ. ప్రపంచ వ్యాపారంలో అగ్రస్థానం వహించిన దేశం అమెరికా. ప్రపంచంలో అత్యధికంగా పంచదారను ఎగుమతి చేసే దేశం క్యూబా. ప్రపంచంలో అనాస పండ్లకు ప్రసిద్ధి హవాయి దీవులు. ప్రపంచంలో లోతైన సముద్రం కరేబియన్ సముద్రం. ప్రపంచంలో అతిపెద్ద సినీ నిర్మాణ పరిశ్రమ హాలీవుడ్. ప్రపంచంలో అతిపెద్ద వినోదయాత్రా స్థలం డిస్నీ వరల్డ్. ప్రపంచంలో అతిపెద్ద రేవు పట్టణం న్యూయార్క్.
ఉత్తర అమెరికాలోని ముఖ్యమైన పర్వతాలు రాకీ పర్వతాలు, సిర్రా నవడా పర్వతాలు, అపలేచియన్ పర్వతాలు. ఎత్తైన పర్వత శిఖరం మెకిన్లీ. ఎత్తైన పీఠభూమి కొలంబియా, కొలరాడో, స్నేక్ నదీ పీఠభూములు. ఉత్తర అమెరికాలోని ముఖ్యమైన నదులు మిసిసిపి, మిస్సోరీ, సెయింట్ లారెన్స్. ముఖ్యమైన సరస్సులు సుపీరియర్ సరస్సు, మిచిగాన్ సరస్సు, హూరాన్ సరస్సు, ఇరీ సరస్సు, ఒంటారియో సరస్సు. ముఖ్యమైన జలపాతం నయాగరా జలపాతం. ఉత్తర అమెరికాలో మధ్యధరా శీతోష్ణ స్థితి ఉంటుంది. ఇక్కడ శీతాకాలం ఎక్కువగా ఉంటుంది, చలి ఎక్కువగా ఉంటుంది. కెనడా పశ్చిమ తూర్పు తీర ప్రాంతాలలో, మెక్సికో తూర్పు భాగంలో, మధ్య అమెరికా, యుఎస్ఏ తూర్పు భాగంలో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. మెక్సికో వాయువ్య ప్రాంతంలో సోనారస్ ఎడారి ఉంటుంది. ఇచ్చట వర్షపాతం చాలా తక్కువ. ఉత్తర అమెరికాలోని ముఖ్యమైన నగరాలు యుఎస్ఏలో New York, Washington, Philadelphia, Detroit, Boston, Chicago, Los Angeles, San Francisco. Canada దేశంలోని టొరంటో, అట్టావా, మాంట్రియల్, క్విటెక్. ఉత్తర అమెరికాలో విస్తృత వ్యవసాయ పద్ధతి అమలులో ఉంది. ఇక్కడ మొక్కజొన్న, గోధుమ, ప్రత్తి, పొగాకు, ఓట్లు, బార్లీ, సోయా చిక్కుడు పంటలు ఎక్కువగా పండుతాయి. మొక్కజొన్న పంట మెక్సికోలో, గోధుమ పంట యుఎస్ఏ, కెనడాలలో, ప్రత్తి పంట యుఎస్ఏ, మెక్సికో, దక్షిణ మిసిసిపి ప్రాంతంలో, పొగాకు యుఎస్ఏలో ఎక్కువగా పండించబడుతుంది. ఉత్తర అమెరికాలో కెనడా షీల్డ్ ప్రాంతంలో, రాకీ పర్వత ప్రాంతాలలో, అపలేచియన్ పర్వత ప్రాంతాలలో, సుపీరియర్ సరస్సు ప్రాంతాలలో ఖనిజ సంపద ఎక్కువగా ఉంది. నికెల్, ప్లాటినం, జింక్, సీసం, బంగారం, వెండి, రాగి, యురేనియం, నేలబొగ్గు, ముడి ఇనుము ఇక్కడ ఎక్కువగా దొరుకుతాయి. ప్రపంచంలో దొరికే వెండిలో సగం వెండి ఉత్తర అమెరికాలోనే దొరుకుతుంది. అన్ని ఖండాలలోకెల్లా ఎక్కువ పారిశ్రామికీకరణ చెందిన ఖండం ఉత్తర అమెరికా ఖండం. యుఎస్ఏ, కెనడా ప్రాంతాలలో పరిశ్రమలు ఎక్కువగా ఉంటాయి. యుఎస్ఏలో ఉక్కు, కార్లు, విమానాలు, యుద్ధ సామగ్రి, రైలు పెట్టెలు ముఖ్యమైన పరిశ్రమలు. కెనడాలో కాగితం తయారీ, కర్రగుజ్జు పరిశ్రమ, లోహశుద్ధి, విద్యుత్ పరికరాలు ముఖ్యమైన పరిశ్రమలు. కెనడా కాగితం ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉంది. యుఎస్ఏలో Boston, New York, Philadelphia, Detroit, Chicago, Los Angeles నగరాలలో పరిశ్రమలు బాగా వ్యాప్తి చెందగా, కెనడాలోని మాంట్రియల్ నగరంలో పరిశ్రమలు బాగా అభివృద్ధి చెందాయి.
ఉత్తర అమెరికాలో రోడ్డు మార్గాలు, రైలు మార్గాలు బాగా విస్తరించాయి. పనామా కాలువ ద్వారా సముద్ర మార్గం బాగా నిర్వహించబడుతుంది. పనామా కాలువ తవ్వడం వలన శాన్ ఫ్రాన్సిస్కోకు న్యూయార్క్కు 12,640 కిలోమీటర్ల దూరం తగ్గుతుంది.
ఉత్తర అమెరికాలోని అన్ని నగరాలలో వాయు మార్గం బాగా విస్తరించి ఉంది. దాదాపు 9,000 విమానాశ్రయాలు ఈ ఖండంలో నిర్మించబడ్డాయి. ప్రపంచంలో అత్యంత రద్దీ గల విమానాశ్రయం కెనడీ విమానాశ్రయం. ఇది న్యూయార్క్ నగరంలో ఉంది.
అంతర్జాతీయ ఎగుమతులు దిగుమతులు వ్యాపారంలో USA అగ్రస్థానంలో ఉంటుంది. దీని తర్వాత కెనడా ఉంటుంది.
USA యంత్రాలు, మోటార్ కార్లు, రైలు ఇంజన్లు, యుద్ధ సామాగ్రి, విద్యుత్ పరికరాలు, పత్తి, ఉన్ని, సింథటిక్ వస్త్రాలను ఎగుమతి చేసి పెట్రోలియం, పెట్రోలియం ఉత్పత్తులు, ముడి ఖనిజాలు, కాఫీ, కర్రగుజ్జు, పంచదార, రబ్బరు మొదలైన వాటిని దిగుమతి చేసుకుంటుంది. కెనడా దేశం కాగితం, కర్రగుజ్జు, గోధుమ, నికెల్, ముడి ఇనుము, అల్యూమినియం, పెట్రోలియం, రాగి, రాతినారలను ఎగుమతి చేసి యంత్రాలు, మోటార్ కార్లు, శుద్ధి చేసిన పెట్రోలియం, విద్యుత్ పరికరాలు, ట్రాక్టర్ ఇంజన్లను దిగుమతి చేసుకుంటుంది.